Aarti Agarwal career నాశనం చేసింది ఎవరు? టాలీవుడ్ heroine aarti agarwal గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వెంకటేష్ హీరోగా నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమాతో హీరోయిన్ గా తెలుగు తెరకు పరిచయమైంది. టాలీవుడ్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్, ఎన్టీఆర్, రవితేజ ఇలా స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. ఇలా చాలా సినిమాలో నటించింది. అనుకోకుండా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. aarti agarwal కెరియర్ నాశనం కావడానికి కారణం ఏంటి ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఐదు మార్చి ఇరవై మూడున క్లీనింగ్ కెమికల్ తాగి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో యువ హీరో తరుణ్తో సంబంధం ఉన్నట్టుగా వస్తున్న వదంతులతో విసిగి ఆ పని చేసినట్టుగా aarti agarwal చెప్పుకొచ్చింది. రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేనులో అనుమాన అనుమానాస్పద పరిస్థితుల్లో మెట్లపై నుంచి జారిపడి aarti agarwal ఆసుపత్రి పాలైంది. ఇక రెండు వేల ఏడు నవంబర్ ఇరవై రెండున ఆర్తి రాణిగంజ్లోని ఆర్య సమాజ్లో న్యూజెర్సీకి చెందిన గుజరాతీ ప్రవాస భారతీయుడు ఉజ్వల్ నికమ్ను వివాహమాడింది. వ్యక్తిగత కారణాలతో విడాకులు కూడా తీసుకున్నారు. ఇక ఆ తరువాత చివరికి గత కొంతకాలంగా స్థూలకాయం, శ్వాసకోశ సమస్యలతో బాధపడిన aarti agarwal ఆ చికిత్స కోసం అమెరికాకు వెళ్లి అక్కడే చికిత్స తీసుకుంది. రెండు వేల పదిహేను జూన్ నాలుగున అమెరికాలోని అట్లాంటిక్ సిటీలో లైపోసక్షన్ సర్జరీ చేయించుకుంది. చికిత్స వికటించడంతో గుండెపోటు వచ్చి ఇన్ఫెక్షన్ తలెత్తడంతో ఎగ్ హార్బర్ టౌన్షిప్లోని తన స్వగృహంలో అనూహ్యంగా జూన్ సిక్స్ టూ థౌజండ్ ఫిఫ్టీన్త్న కన్నుమూసింది. డైరెక్టర్ అమ్మా రాజశేఖర్ హీరోగా నటించిన సినిమాలో హీరోయిన్ గా నటించింది aarti agarwal. ఆ సమయానికి ఫెయిల్యూర్తో ఎవరూ పట్టించుకొని దీన స్థితిలో ఉంది. ఆ టైంలో డైరెక్టర్ అమ్మా రాజశేఖర్కి ఎలాంటి పెద్ద పెద్ద నిర్మాణ సంస్థల్లో పనిచేశానని, స్టార్ హీరోతో స్టార్ హీరోలతో కలిసి నటించానని, తనను ఎలా దారుణంగా వాడుకున్నారో అమ్మా రాజశేఖర్కి చెప్పి బోరున ఏడ్చేసిందట. ఆ సమయంలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి రాజశేఖర్ ఆమెను ఓదార్చారట. ఈ విషయం ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు డైరెక్టర్ అమ్మా రాజశేఖర్.